హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటే మేమైతే చాలా బాగున్నామండి. సో ఈ రోజు వచ్చేసి ఏంటి వీడియో అంటే, సో మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో. అందరికీ చాలా మందికి డౌట్ ఉన్నాయి. యాక్చువల్లీ ఒక వీడియో తీసాను, అప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ లేదు అండ్ ఆ ప్రెగ్నెన్సీ వస్తుందని కూడా నేను గెస్ట్ చేయలేదు అనమాట. అది వచ్చేసి twin pregnancy. అసలు చాలా మంది అడిగారు, దాంట్లో అసలు క్లారిటీ లేదు, మీరు చెప్పింది కూడా నాకేం అర్థం అవ్వలేదు అనేసి. సో నేను ఆ వీడియోకి మెసేజ్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో that twin ప్రెగ్నెన్సీలో ట్విన్ సింటమ్స్ అనేవి ఎలా ఉంటాయి ఏంటి అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటా. అది కూడా నా ఎక్స్పీరియన్స్, నేను ఫేస్ చేసింది, నాకు తెలిసింది నేను చెప్తాను. సో అంతకు ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మోర్ వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. అండ్ ఈరోజు వచ్చేసి అయితే వీడియో ఇదే అండి, సింటమ్స్ అనేవి ఎలా ఉంటాయి ట్విన్ ప్రెగ్నెన్సీలో ఎలా ఉంటాయి, సో మనకి ఏమేమి కనిపిస్తాయి అంటే మనం కంపేర్ ఫస్ట్ అంటే సింగిల్ ప్రెగ్నెన్సీతో కంపేర్ చేసుకుంటే అలాంటివి ఉంటాయి అనేసి ఈ వీడియోలో మీకైతే చెప్తున్నాను. సో మెయిన్ సింటమ్స్ వచ్చేసి అయితే ఎప్పుడు అంటే కొంచెం మందికి సో మెన్షన్స్ స్టార్ట్ స్కిప్ అయ్యాక కొన్ని సింటమ్స్ కనపడతాయి నార్మల్గా. సో నార్మల్ అంటే సింగిల్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అయితే కొంచెం లేట్గా కనిపిస్తూ ఉంటాయి. సో కొన్ని డేస్కి అవి సింటమ్స్ అనేవి కనపడతాయి. సో ఈ ట్విన్ సింటమ్స్ మాత్రం చాలా తొందరగా కనపడతాయి. మనం కన్ఫర్మ్ అవ్వకముందే లైక్ 20 డేస్ అంటే ఎప్పుడైతే మనకి ఇంప్లాంటేషన్ జరుగుతుందో లోపల, సో నెక్స్ట్ 3-4 డేస్లో నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను ఫోలికల్ స్టడీ చేయించుకున్నాను కదా, నాకు twin pregnancy అన్నప్పుడు చాలా ఓవర్ సింటమ్స్ కనిపించేసింది. కళ్ళు తిరగడం, మెయిన్ ఎక్కువగా కళ్ళు తిరగడం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వామిటింగ్ సెన్స్, అంటే వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది బట్ రాదు. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ కడుపు తిరుగుతూ ఉంటుంది, అంటే మన లోపల కడుపు తిప్పేస్తూ ఉంటుంది, లోపల ఏదో వెళ్ళిపోతున్నట్టు ఏదో చేస్తున్నా అలా ఫీల్ అయితే ఉంటుంది. సో కంపేర్ సింగిల్ ప్రెగ్నెన్సీతో అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఎక్కువ మూమెంట్స్ కానీ సో అలా తెలుస్తూ ఉంటుంది, ఎక్కువ సిక్నెస్ అలాంటివి అవుతూ ఉంటాము. అండ్ మనకి తొందరగా కూడా తెలిసిపోతుంది. అంటే మనం లైక్ స్కిప్ అయిన 2-3 డేస్కి చెక్ చేయంగానే మనకి పాజిటివ్ వచ్చిందంటే అది కంపల్సరీ twin pregnancy అనేది అయితే నేను చెప్తానండి. సో ఎందుకంటే సో అవి ఎక్కువ అంటే బీటా హెచ్సిజీ అనే లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. సో that twins కదా, సో ఏదన్నా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా తెలుస్తుంది. అండ్ twin ప్రెగ్నెన్సీకి అయితే 1 వీక్ అంటే 1 మంత్ 1 వీక్ అయ్యాక అలా తెలుస్తూ ఉంటుంది. సో తొందరగా రిజల్ట్స్ అనేవి తెలుస్తాయి twin ప్రెగ్నెన్సీలో మెయిన్. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆ క్రేవింగ్స్ ఎక్కువగా చాలా ఎక్కువగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ మంత్లోనే ఎక్కువ తినాలనిపిస్తుంది. సో కంపేర్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే అసలు మనకి అంటే సింగిల్గా ఉన్నప్పుడు ఆకలి అనిపించదు అసలు, అంటే వామిటింగ్స్ అవన్నీ చేసుకున్నాక ఆకలి అనిపించదు. బట్ twin ప్రెగ్నెన్సీకి బాగా ఆకలి అనిపిస్తుంది. విత్ అంటే వామిటింగ్స్ చేసుకున్నా సరే మనకి ఆకలిగా ఉంటుంది, అన్నం తినాలి, అవి తినాలి, ఎక్కువ తినాలి అని అయితే ఉంటుంది అనమాట.
సో అది మెయిన్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సో ఎక్కువగా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. సో ఎక్కువగా అంటే మన ఎనర్జీ లెవెల్స్ అన్నీ ఒక్కసారి డౌన్ అయిపోతాయి. ఒకవేళ వామిటింగ్స్ లేకపోయినా సరే మనకి ఎనర్జీ అన్నది అయితే ఉండదండి, చాలా వీక్ అయిపోతాము. ఇదంతా కూడా ఫస్ట్ సెమిస్టర్లోనే జరుగుతుంది ప్రతి ఒక్కటి కూడా. అండ్ మనకి ఏంటంటే కొంచెం మనకి 2-3 మంత్స్ దాకా కూడా వెళ్ళరు హాస్పిటల్కి. అంటే సింగిల్ ప్రెగ్నెన్సీ కదా మనకి, ఎందుకు 3 మంత్స్ దాకా ఎందుకు వెళ్ళాలనేసి నెగ్లెక్ట్ చేస్తారు. కానీ మన twin ప్రెగ్నెన్సీ అయితే మనకి చాలా ఒకసారి డౌన్ అయిపోతాం, వీక్ అయిపోతాం కాబట్టి తొందరగానే వెళ్తాము. ఎందుకంటే ఎక్కువ సింటమ్స్ కనపడుతూ ఉంటాయి, ప్రతిదీ కూడా ఎక్కువ ఓవర్గా కనపడుతూ ఉంటాయి. ఏదైనా కూడా డబల్ కనపడతాయి, నిజం చెప్తున్నాను. I face that experience. So అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అది ఏదైనా కూడా కొంచెం మనకి డబల్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎక్కువగా లైక్ వామిటింగ్స్ కానీ, సిక్నెస్ కానీ, కళ్ళు తిరగడం కానీ, తినడం కానీ, అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అండ్ మనం కొంచెం తింటే ఎక్కువ తినేసినట్టు ఫీల్ అయిపోతూ ఉంటాం. అది తినాలనిపిస్తుంది, బట్ కొంచెం తినగానే ఎక్కువగా తినేసాము అన్నట్టు స్టమక్ అంతా కూడా నిండిపోయినట్టు అనిపిస్తుంది. సో ఇది మెయిన్ అండి, ఎక్కువగా ఫుడ్ తినాలనిపిస్తుంది కానీ తినలేము. అదైతే నాకు ఎక్కువగా ఉండేది నా ప్రెగ్నెన్సీలో. మేబీ నా సింటమ్స్ నావి, నాకు ట్విన్ బాయ్స్ కాబట్టి నా ప్రెగ్నెన్సీ అండ్ నాకు వచ్చిన సింటమ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చుంటే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. And then bye bye.